హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో మనం బ్లౌజ్ కుట్టేస్తాం కదా ఫస్ట్, అంటే ఏ మోడల్ పెట్టించుకోకుండా ప్లెయిన్గా ఉన్న బ్లౌజ్ని చిన్నగా సింపుల్ మోడల్ డిజైన్గా ఎలా మార్చుకోవచ్చు డిజైనర్ బ్లౌజ్గా అన్నది చూపిస్తాను ఈ వీడియోలో. ఇదిగోండి, ఇక్కడ ప్లెయిన్గా ఉంది కదా హ్యాండ్, దీనికి వచ్చేసి ఇక్కడ నేను ఇలాగా శారీలో నాకు ఇక్కడ గోల్డ్ కలరు, గ్రీన్ కలరు అలా రకరకాల కలర్స్ వచ్చాయి. ఇక్కడ నేను ఈ గోల్డ్ కలర్ పీస్ తీసుకుంటున్నాను. ఇక్కడ చూడండి, 2.5 2.5 అంటే మొత్తం ఏదైనా సరే పీసు స్క్వేర్ షేప్లో ఉండేటట్టు తీసుకోవాలి. మనం పెటల్ సైజుని బట్టి తీసుకోవచ్చు. ఇక్కడ 2.5 3 వరకు సరిపోతుందండి, అంతకన్నా పెద్దగా బాగుండదు. దీన్ని ఇదిగోండి ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా క్రాస్గా ఒక ఫోల్డింగ్ వేసి మళ్ళీ దానిపైనుంచి ఇంకొక మడత వేసి వాటిని మళ్ళీ ఇంకొక మడత, ఈ విధంగా మడతలు పెట్టేసిన తర్వాత కుట్టుకుంటూ వెళ్ళిపోవటమేనండి. ఇలా మనకి ఎన్ని అవసరమో చూసుకొని అన్నిటిని కుట్టుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ ఆల్రెడీ నేను కుట్టాను, కాకపోతే ఇదిగో ఇంకొకటి చూపిస్తున్నాను అనమాట. ఇలాగా ఇంకోండి, ఈ విధంగా కుట్లు వేసుకుంటూ వెళ్ళాలి. మధ్యలో జాయింట్ దారం ఉంది కదా, అది కట్ చేసేసుకోవాలి. మనం పెట్టి కుట్టేటప్పుడు ఎంత డిస్టెన్స్లో కావాలి అన్నది అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి, ఆల్రెడీ కుట్టి పెట్టినవి ఉన్నాయి. ఇప్పుడు వీటిని ఎలా మనం ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలి అంటే, ఇదిగోండి ఇక్కడ ఇది హ్యాండ్ జాయింట్ ఉంది కదా, ఆ జాయింట్కి దగ్గర నుండి ఇదిగోండి ఇలాగా ఈ విధంగా కింది వైపు పెట్టేసి కొంచెం గ్యాప్ ఇచ్చి పెట్టుకోవాలండి. ఆ గ్యాప్ ఉంచేసి ఇదిగోండి ఇలా ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా మనం ఆల్రెడీ నేను ఇక్కడ కావాలని గ్రీన్ కలర్తో తెలియాలని చెప్పేసి కుట్టాను. గోల్డ్ కలర్ లేదా ఎల్లో కలర్ దారంతో కుట్టట్లేదు, గ్రీన్తో కుట్టాను. ఇప్పుడు ఇదిగోండి ఒకటి పెట్టాను కదా, అది పెట్టిన తర్వాత ఇంకొకటి మనకి ఏంటంటే ఆ ఫోల్డింగ్లో ఇటువైపు మన వైపు ఉండేటట్టుగా పెట్టుకుంటున్నాను నేను. అన్నీ కూడా ఒకే డైరెక్షన్లో పెట్టుకోవాలండి. ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ కొద్ది కొద్దిగా ఎంత గ్యాప్ ఇచ్చినా అన్నిటికీ కూడా ఈక్వల్ గ్యాప్ ఉండేటట్టుగా చూసుకుంటూ స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. మన చెయ్యి అంతా కూడా మొత్తం చుట్టూతా కూడా ఇదే ప్రాసెస్ అండి. ఇలాగే మొత్తం కుట్టేసుకుంటూ వచ్చేసేయాలి. ఇప్పుడు నేను చూపించే ప్రాసెస్ ఏదైతే ఉందో అది నెక్ కూడా చేసుకోవచ్చండి, చేతులకి నెక్ కూడా వేయొచ్చు అనమాట ఇదే ప్రాసెస్లో. ఇదిగోండి ఇలా మొత్తం చివరి వరకు కూడా ఇదే ప్రాసెస్లో కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇలా కుట్టిన తర్వాత లోపల వైపుకి మనకి కుట్టినవి పీచులు కనపడుతూ ఉంటాయి కదండి. ఇదిగోండి లోపల ఇలా దారాలు పోగులు లేచి కనిపిస్తుంది కదా, ఈ ఎక్స్ట్రాస్ ఉన్న వాటిని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇలా అన్నిటికీ కూడా కట్ చేసుకోవాలండి. తర్వాత ఇలాగా 1 ఇంచు లేదా 1.5 ఇంచు ఉన్న క్లాత్ ఈ విధంగా తీసుకొని ఈ చేతికి మనం ఇందాక ఏదైతే కుట్టామో దాని కింద ఈ విధంగా పెట్టుకుంటూ వస్తున్నానండి. చివర కొంచెం లోపలికి అటు కుట్టుంటే చాలు, మిగతాదంతా క్లాత్ ఇటువైపు ఉండేటట్టుగానే పెట్టుకున్నాను. అయితే ఈ ప్రాసెస్ ఇందాక మనం ఈ గోల్డ్ కలర్ ఇవి పీసెస్ పెట్టుకున్నాం కదా, అది పెట్టేటప్పుడే ముందు క్లాత్ పెట్టి తర్వాత మధ్యలో అది ఉంచేసి పైన బ్లౌజ్ పెట్టి కూడా ఒకేసారి అప్పుడే వేసేసుకోవచ్చండి కుట్టు. కాకపోతే నేను ఇలా విడిగా వేసుకున్నాను. లేదు కింద ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ జాయిన్ చేస్తున్నాను కదా, ఆ క్లాత్ పెట్టేసి పైన బ్లౌజ్ పీస్ పెట్టేసి మధ్యలో మనం ఈ గోల్డ్ కలర్ పీసెస్ పెట్టేసి ఇందాకే ఇలాగే కుట్టుకుంటూ వచ్చేసేయచ్చు అనమాట. అలా అయినా కుట్టుకోవచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ చేతి మొత్తం కూడా తిరిగి చుట్టూతో ఇదిగోండి కుట్టుకుంటూ వచ్చేసాను. ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసేసి ఇదిగోండి దీన్ని ఇలా లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు సేమ్ లైనింగ్ కలర్ క్లాత్ లేదండి, అందుకని ఇట్లా కొంచెం యాష్ కలర్ క్లాత్ తీసుకున్నాను. దాన్ని ఇలా లోపలికి మడుపుకొని చేతి పని చేసుకోవాలండి. సూది దారం తీసుకుని ఇలాగా మొత్తం చుట్టూత కూడా చేయి చుట్టూత సూది దారంతో ఇలాగా చేతి పని చేసుకోవాలి. అయితే ఇదేంటంటే మనం బ్లౌజులకు మామూలుగా హెమ్మింగ్ చేస్తూ ఉంటాం కదా, అలాగే చేసేసుకోవాలి మొత్తం. ఇదిగోండి రెడీ అయిపోయింది. ఇలా లోపలి వైపు ఏమి ఎబ్బెట్టుగా ఏం కనపడదండి, నీట్గానే ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా మనకి బయటకి ఇలా కదా కనిపించేది, ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. అయితే ఇప్పుడు వీటిని ఏం చేయాలి అనేది చూపిస్తాను. వీటిని ఇదిగోండి ఇలా గుంట మనకి ఓపెన్ ఉంటుంది కదా, ఆ ఓపెన్లో నుంచి ఇట్లా బ్యాక్కి ఇలా ప్రెస్ చేస్తే మనకి ఇలాగ పెటల్ షేప్ వస్తుంది అనమాట. దాన్ని ఇలా బ్లౌజ్ పై వైపుకి తీసుకొచ్చి ఈ చివర్లో సేమ్ కలర్ థ్రెడ్ తీసుకొని దాన్ని ఇలా ఈ విధంగా బయటికి లోపల వైపు నుంచి పైకి తీసి చివర్లో నుంచి మళ్ళీ కొంచెం లోపలికి కిందకి దించాలండి. ఇలాగా మనం ఒక 2-3 సార్లు చేసేసుకుంటే గట్టిగా ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ఏంటంటే ఈ ప్లేస్లో మనం శారీలో వచ్చే కలర్ ఇంకేదైనా కలర్ అయినా సరే బీడ్స్ వేసుకోవచ్చండి. అలా వేసుకున్నా బాగుంటుంది, లుక్ బాగుంటుంది అనమాట. బీడ్స్ వేసుకోవచ్చు. ఇదిగోండి బ్యాక్ సైడ్కి తిప్పేసి ఇక్కడ నాట్ వేసేసుకోవాలి. ఇదిగోండి ఇలా ముడులు వేసేసుకొని ఇది కట్ చేయకపోయినా పర్లేదండి. దీన్ని ఏంటంటే దారం కనపడకుండా పక్కన దాంట్లోంచి కింద నుంచి ఇదిగోండి ఇలా పక్కకు లేపేసాను అనమాట. ప్రతిసారి దారం కట్ చేసుకొని మళ్ళీ ముడి వేసుకొని మళ్ళీ కుట్టుకోవటం అలా కాకుండా ఇలా ఒకేసారి పక్కదానికి వెళ్ళిపోయి కుట్టేసుకోవచ్చు అనమాట. థ్రెడ్ కూడా బయటికి కనపడకుండా ఏంటంటే ఆ క్లాత్ లోపల నుంచి ఇక్కడ పక్కకు తీసాను. ఇదిగోండి ఇది కూడా రెండోది కూడా సేమ్ ఇదే ప్రాసెస్ అండి. మొత్తం కూడా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇదిగోండి ఇలా ఉంటుందన్నమాట. అయితే ఈ మధ్యలో రెండింటికి మధ్యలో గ్యాప్ వచ్చేటట్టు పెట్టుకున్నాను నేను. మీకు అలా గ్యాప్ ఇష్టం లేదు, మొత్తంగా కావాలి అనుకుంటే కనుక గ్యాప్ లేకుండా ఉండేటట్టుగా పక్క పక్కనే వేసేసుకోవచ్చు. అంటే ఒకదానికి పక్కన ఒకటి. మనం ఇందాక ట్రయాంగిల్ పీసెస్ ఎలా అయితే జాయింట్ చేసుకున్నామో ఆ జాయింట్ చేసేటప్పుడు గ్యాప్ లేకుండా జాయింట్ చేసుకోవాలన్నమాట. అప్పుడు ఏంటంటే ఇలా మనం పైకి పెట్టినప్పుడు రెండింటికి మధ్య గ్యాప్ లేకుండా ఉంటుందండి. అలా కావాలనుకుంటే అలా కూడా కుట్టేసుకోవచ్చు.
నేను కొంచెం గ్యాప్ కనపడుతూ ఉంటే బాగుంటుందని చెప్పేసి, అంటే పెటల్స్ బాగా కనపడతాయి కదా అని ఈ విధంగా పెట్టుకున్నాను. ఇలా కాకుండా మామూలుగా దగ్గరగా కుట్టుకోవాలన్నా కూడా మనం ముందు ట్రయాంగిల్ పీసెస్ అటాచ్ చేసుకునేటప్పుడు గ్యాప్ లేకుండా ఇస్తే సరిపోతుందండి. అలా కూడా కుట్టుకోవచ్చు. ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా ఓపెన్ అన్ని వైపులా కూడా ఓపెన్ ఒకవైపే వచ్చేటట్టుగా పెట్టుకొని దాన్ని మనం క్లాత్ పై వైపుకి ఫోల్డ్ చేస్తూ ఉన్నాం. అలా ఫోల్డ్ చేసి కుట్టుకుంటే మనకి ఈ షేప్ వస్తుందండి. ఇదిగోండి పెటల్స్ అన్నీ ఇలా రెండు చేతులకి కూడా కుట్టేసాను నేను. ఇదిగోండి ఈ విధంగా ఉంది. తర్వాత నెక్కి అటాచ్ చేసిన వాటిని కూడా కుట్టేసుకుంటున్నాను. అయితే ఇక్కడ ఏంటంటే మొత్తం ఒకే డైరెక్షన్లో పెట్టుకుంటే అదొక టైప్ అండి. ఇక్కడ నేను హాఫ్ వరకు ఒక డైరెక్షన్లో ఉంచి మిగతా హాఫ్ వరకు ఇంకొక డైరెక్షన్లో పెట్టుకున్నాను. అప్పుడు ఏంటంటే మనకి ఇదిగోండి ఇవి కొన్ని ఏమో కింద నుండి పైకి ఒకవైపు వెళ్తున్నట్టు, మధ్యలో నుంచి మళ్ళీ కింద నుంచి పైకి వెళ్తున్నట్టుగా, రెండు వైపులా కింద నుండి పైకి వెళ్తున్నట్టుగా ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి ఈ విధంగా పెట్టుకున్నాను. ఇదిగోండి ఇలాగా ఒకసారి కుడితే అర్థమవుతుంది, చూస్తున్నాను. మనం వేసే జాయింట్ అది కుట్టు ఏంటంటే పై వైపుకి వచ్చేటట్టుగా రెడీ చేసుకోవాలి. అంటే మధ్యలో నుంచి ట్రయాంగిల్ పీసెస్ ఓపెన్ అనేది టూ సైడ్స్ కూడా వేరువేరుగా పెట్టుకోవాలి. ఒకేలా పెట్టుకున్నా బాగానే ఉంటుందండి, అదొక మోడల్లా ఉంటుంది. కాకపోతే నేనేంటంటే అలా డిఫరెంట్ కనపడాలని చెప్పేసి ఈ విధంగా పెట్టుకుంటున్నాను. ఇది చూడండి, ఇదిగోండి మీకు డిఫరెన్స్ తెలుస్తుంది. అది అటువైపుకి ఇది ఇటువైపుకి ఉందన్నమాట. ఇదిగోండి నెక్ కూడా రెడీ అయిపోయింది. తర్వాత వచ్చేసి మనం వెనక వైపు బ్యాక్ కొంచెం ఖాళీ ఉంది కదా, ఈ కింద ప్లేస్లో ఒక ఫ్లవర్ రెడీ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫ్లవర్ పెట్టుకోవాలంటే సేమ్ ఇందాక రెడీ చేసినట్టుగానే ఈ పెటల్స్ రెడీ చేసుకోవాలండి. వీటిని ఏంటంటే ఇలా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నిటినీ కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాత వీటన్నిటిని కలిపి జాయింట్ చేసుకోవాలి. మనకి ఫ్లవర్ లాగా వస్తుంది. ఇలా సూది దారం తీసుకొని ఒకదానికొకటి ఇలా పక్క పక్కనే పెట్టేసి సూదితోటి ఇట్లాగా గుచ్చుకోవాలండి. మనం పూలు ఎలా అయితే గుచ్చుకుంటామో ఆ రకంగా పక్క పక్కనే పెట్టేసి అన్నిటికీ కూడా ఒకే ప్లేస్లో గుచ్చాలన్నమాట. కొన్నిటికి ముందు వెనుక అలా అయితే పెటల్స్ ముందు వెనుకగా వస్తాయి. అలా కాకుండా అన్నిటినీ కూడా ఒకే చోట్లో ఈ విధంగా గుచ్చుకుంటూ వచ్చేసేయాలి. ఐదింటిని గుచ్చేస్తున్నాను. 6 పెటల్స్ కన్నా కూడా 5 బాగుంటుంది, అందుకోసం అని చెప్పేసి నేను ఐదింటిని గుచ్చుకున్నాను. మీకు ఒకవేళ కొంచెం పెద్ద ఫ్లవర్గా అనిపించాలి అనుకుంటే 6 కూడా పెట్టుకోవచ్చండి. ఇలా ఐదింటిని పెట్టిన తర్వాత చివర్లు ఉంటుంది కదా, మనం ఫస్ట్ ఎక్కించుకున్నప్పుడు దారం ముడి వేసుకుంటాం కదా, ఆ దారాన్ని ఇప్పుడు దీన్ని రెండింటిని కలిపి ముళ్ళు వేసేసుకుంటున్నాను. ఇలా దగ్గరగా లాగి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ముడి వేసేసుకుంటే మొత్తం పువ్వులాగా దగ్గరగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే ఈ మధ్యలో ఉన్నాయి కదా ఈ పెటల్స్ అన్నీ కూడా చక్కగా లైన్లో అరేంజ్ చేసుకొని ఒకసారి కుట్టు వేసేసుకోవాలండి చేతితోటి, మామూలుగా ఇలా సూత్తోటి. ఇదిగోండి ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా కుట్లు వేసేసుకోవాలి. అన్ని పెటల్స్ కదలకుండా ఉండేట్టు పెట్టేసుకొని ఇప్పుడు ఇక్కడ మనం బ్లౌజ్కి బ్యాక్ సైడ్ ఇదిగోండి ఇది ఏదైతే రెండు పెటల్స్ మధ్యలో జాయింట్ ఉందో ఆ ప్లేస్లో ఇంకొక పెటల్ వచ్చే విధంగా ఇలా పెట్టేసి ఇక్కడ ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మళ్ళీ పైనుంచి కుట్టు వేసేసుకోవాలి. ఇలా వెనక వైపు ముడి వేసేసుకొని నెక్స్ట్ పక్కన ఉన్న ఇంకొక పెటల్ ఉంది కదా దాన్ని కుట్టుకోవాలన్నమాట. అట్లా చుట్టూతో మొత్తం 5 పెటల్స్ని కూడా సేమ్ ప్రాసెస్ అండి. ఇదే విధంగా అన్ని కుట్లు వేసుకోవాలి ఎక్కడికక్కడ. మధ్యలో కూడా సెంటర్ ఉంది కదా అన్నిటిని కలుపుతూ మధ్యలో ఉన్న ఉంది పార్ట్, దాని దగ్గర కూడా కుట్టు వేసుకోవాలండి జాయింట్లో. అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు ఇదిగోండి ఈ విధంగా ఉంది. అయితే సెంటర్లో ఏంటంటే మనం ఏదైనా బీడ్ కానీ లేకపోతే ఇలా ఏదైనా బటన్స్ కానీ అలాంటివి పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇదిగోండి ఇలా రెడీమేడ్ బటన్స్ అయినా ఓకే, లేదంటే బ్లౌజ్ కలర్ పీస్ ఏదైతే ఉందో ఈ బ్లౌజ్ పీసే ఉందండి, దాన్ని ఇలాగ మామూలు నార్మల్ బటన్స్ ఉంటాయి కదా మనం షర్ట్లకి వాటికి తీసి దాచిపెట్టుకుంటూ ఉంటాం కదా అలాంటి బటన్స్ ఇదిగోండి ఇలాగ క్లాత్ పెట్టేసి మొత్తం ఒకసారి ఇలా రౌండ్గా ట్విస్ట్ చేసేసి ఆ కింది పార్ట్ వరకు సూత్ తోటి ఇలా కుట్టుకోవాలి. ఇదిగోండి ఇలాగ మొత్తం సెక్యూర్, అంటే అది ఊడిపోకుండా ఉండటం కోసం అని చెప్పేసి గట్టిగా ఇలా కుచ్చేసి ఇలా పూల ముడి కూడా వేసేసుకోవచ్చు, టైట్గా ఉంటుంది. సూత్తో కూడా ఒకసారి మళ్ళీ ఇలా గుచ్చేసి పైనుంచి దారం తిప్పేసేసి కట్ చేసేస్తే టైట్గా ఉంటుంది. అయితే ఇప్పుడు దీనికి కింద ఎక్స్ట్రా ఉన్న పార్ట్ ఉంది కదా, ఏదైతే క్లాత్ కింద ఎక్స్ట్రా ఉందో దాన్నంతా కూడా కట్ చేసి తీసేసేయాలి. ఇదిగోండి ఈ విధంగా కింది పార్ట్ అంతా కట్ చేసేసి కింద ఎక్స్ట్రా మరీ ఎక్కువ లేకుండా చూసుకోవాలండి. మనం బటన్ మధ్యలో జాయింట్లు పెట్టాలి కదా. ఇదిగోండి ఈ విధంగా రెడీ అయిన తర్వాత ఇలా పెట్టేసి కుట్టుకోవాలి. అయితే కొంచెం గమ్ము కూడా అప్లై చేద్దాం అనుకుంటున్నాను. ఇక్కడ ఫ్యాబ్రిక్ గ్లూ పెడుతున్నాను నేను కాస్త. ఇలా గ్లూ పెట్టేసి ఇదిగోండి ఇట్లా అతికించేసుకొని తర్వాత సూది దారంతో కింది వైపు నుంచి దానికి చుట్టూతా కూడా ఒక 4 సార్లు అలాగా టక్స్ వేసేసుకున్నామంటే గట్టిగా ఉంటుందండి. మొత్తం అయిపోయినట్టేనండి. ఇంకా ఇప్పుడు ఇది పెటల్స్తో ఉన్న ఫ్లవరు ఇంకా కావాలనుకుంటే చేతుల మీద కూడా వేసుకోవచ్చండి. అక్కడ వేసుకున్న బాగానే ఉంటుంది. నేను ఇక్కడ బ్యాక్ సైడ్ వరకు మాత్రమే వేసుకున్నాను.
ఇది మీ చాయిస్, అలా కూడా రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి, సింపుల్గా బ్లౌజ్ అనేది రెడీ అయిపోయింది. ప్లెయిన్ బ్లౌజ్ని మనం ఈ విధంగా చిన్నది సింపుల్ మోడల్ పెట్టుకొని ఇలాగ డిజైనర్ బ్లౌజ్ లాగా చేసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్కి ఇప్పుడు కూడా అండి జాయింట్ దగ్గర నుంచి ఒక చేతికి ఒక డైరెక్షన్లో పెడితే ఇంకొక చేతికి ఇంకో డైరెక్షన్లో పెట్టుకుంటే మనకి రెండు చేతులకి కూడా బాగా లుక్ ఉంటుంది. తర్వాత ఇది చూడండి, నెక్ దగ్గర కింద నుంచి పైకి వస్తున్నట్టుగా ఉంది, తర్వాత జాయింట్ దగ్గర నుంచి ఇంకొక డైరెక్షన్లో ఉన్నట్టుగా ఉంది. కావాలని చెప్పి అలా పెట్టాను అనమాట. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.